సత్యవతి శంతనుడు పెళ్లి తర్వాత ఏం జరిగింది? శంతనుడు సత్యవతి పెళ్లి తర్వాత జరిగిన ప్రధాన ఘటనలు మహాభారతంలోని కథకు బలమైన మలుపులు ఇచ్చాయి. శాంతనుడికి గంగాదేవితో భీష్ముడు అనే కుమారుడు ఉన్నాడు. శంతనుడు సత్యవతిని ప్రేమించాడు. కానీ ఆమె తండ్రి తన ఒక షరతు పెట్టాడు. నీ సంతానం మాత్రమే రాజు కావాలి, భీష్ముడికి రాజ్యం రాకూడదు అని. అందుకు భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు, తాను ఎప్పటికీ పెళ్లి చేసుకోను, రాజ్యం ఆశించను అని. ఈ భీష్మ ప్రతిజ్ఞతో శంతనుడు తండ్రిగా గర్వపడినా హృదయపూర్వకంగా బాధపడ్డాడు. శాంతనుడికి సత్యవతికి ఇద్దరు కుమారులు పుట్టారు. వాళ్ళు చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు. చిత్రాంగదుడు యుద్ధంలో చనిపోతాడు. విచిత్ర వీర్యుడు బాల్యంలోనే చనిపోతాడు. వారిద్దరూ కూడా సంతానం లేకుండా చనిపోవడం వల్ల కురువంశానికి వారసత్వం లేకుండా అయిపోయింది. అప్పుడు సత్యవతి బాగా ఆలోచించి తన మొదటి కుమారుడు అయిన వేదవ్యాసుని పిలిపిస్తుంది. తన కోడలితో పిల్లల కోసం నియోగాన్ని అభ్యర్థిస్తుంది. వ్యాసుడికి అంబిక, అంబాలిక, దాసీలతో సంతానం కలుగుతుంది. అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండురాజు, దాసికి విదురుడు జన్మిస్తారు. సత్యవతి చెప్పడం ద్వారా వ్యాసుడు రాజవంశానికి వారసులను కలిగించాడు. ఆమె నిర్ణయాలతో భవిష్యత్తులో పాండవులు కౌరవులు మధ్య మహాభారత యుద్ధానికి బీజం పడింది. శాంతనులో పెళ్లి తర్వాత సత్యవతి జీవితమే రాజవంశ భవిష్యత్ మార్గాన్ని నిర్ణయించింది. ఆమె కారణంగా మహాభారత యుద్ధానికి పునాది పడింది. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.